అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరియు జనసేనల ఉమ్మడి అభ్యర్థుల జాబితాని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి విడుదల చేయబోతున్నారని తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్పడం జరిగింది. ఏదైతే ఈరోజు శనివారం మాఘ పౌర్ణమి మంచి రోజు అవడం వల్ల ఈరోజు పదకొండు ఇప్పుడే పదకొండు నలభై నుంచి పదకొండు నలభై ఏడు మధ్యలో సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై మంది అభ్యర్థుల లిస్టుల్ని ప్రకటించబోతున్నామని తెలిసింది. అయితే ఏదైతే భారతీయ జనతా పార్టీతో పొత్తు విషయంలో ఇంకా అది కన్ఫర్మేషన్ లేని సందర్భంలో భారతీయ జనతా పార్టీతో ఒకసారి మాట్లాడి వాళ్ళతో చెప్పి, సో ఏదైతే అభ్యంతరాలు లేనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో, ఎక్కడైతే ఇష్యూస్ లేనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల లిస్ట్ అంతా కూడా ఇప్పుడు విడుదల చేయబోతున్నారు. కుప్పంబర్ నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో అక్కడి నుంచే కాబట్టి, భీమవరం నుంచి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేయబోతున్నారు. ఇక టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు గారు, మంగళగిరి నుంచి లోకేష్ గారు, అదేవిధంగా తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గారు కూడా పోటీ చేయబోతున్నారు అనేది తెలిసింది. అయితే వాస్తవంగా సుమారు వంద నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి కసరత్తు అయితే నిర్వహించడం పూర్తయింది. ఆ పూర్తయిన తర్వాత భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్డీఏలోకి రావడం కోసం పిలుపు రావడం, ఆ తర్వాత ఉమ్మడి అభ్యర్థి జాబితాలో మళ్ళీ కొన్ని సీట్లు అటు ఇటు మార్పులు చేర్పులు చేయడం, వాళ్ళు అడిగినవి కానీ లేదా వీళ్ళు తీసుకునేవి కానీ కొంచెం మార్పులు అటు ఇటు ఉండబోతున్నాయి. అయితే మొత్తం మీద ఒక యాభై నుంచి యాభై రెండు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ స్థానాలు, సుమారు ఒక పదిహేను జనసేన పార్టీ అసెంబ్లీ స్థానాలు కూడా ఈరోజు ప్రకటించబోతున్నారు అనేది ఉన్నటువంటి సమాచారం. ఒక ఏదైతే పార్లమెంటు స్థానాలు కూడా ఒక ఐదారు పార్లమెంటు స్థానాలు అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. ఏ ఎందుకంటే ఈ అభ్యర్థుల జాబితాని ఇప్పుడు విడుదల చేస్తే ఇరవై ఎనిమిదవ తారీఖున ఒక భారీ బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో నిర్వహించబోతున్నారు. ఆ తాడేపల్లిగూడెంలో కూడా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోలోని రెండు మూడు ముఖ్యమైనవి, డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీకి సంబంధించిన విషయం ఒకటి, లేదా రైతులకు సంబంధించిన విషయం ఒకటి, ఇలా రెండు కీలకమైన మేనిఫెస్టోలోని అంశాలు, హామీలు అక్కడ ఆ సభ ద్వారా విడుదల చేయబోతున్నారనే సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా సుమారు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాలకి అభ్యర్థులు ఖరారైనా సరే భారతీయ జనతా పార్టీతో పొత్తు వల్ల కొంచెం అటు ఇటు కూడా నిర్ణయాలు తీసుకోవడానికి ఆలస్యమైందని తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఈ రోజు ఈ అభ్యర్థుల్ని ఈ సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై డెబ్బై మంది అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత మిగిలిన స్థానాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీతో చర్చలు జరిగిన తర్వాత అవి అనౌన్స్మెంట్ ఉంటాయి. ఈ సభ జరిగేలోపు ఒకవేళ భారతీయ జనతా పార్టీతో ఒక క్లారిటీకి వచ్చేస్తే కనుక ఈ లోపే అవి కూడా అనౌన్స్ చేసే అవకాశాలు ఉంటే, అదే ఇరవై ఎనిమిదో తారీఖున సభ ద్వారా అనౌన్స్ చేసే అవకాశాలు ముగ్గురు తెలుగుదేశం పార్టీ, జనసేన, టీడీపీ కలిపి భారతీయ జనతా పార్టీ కలిసి అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఏది ఏమైనా సరే ఈసారి తెలుగుదేశం పార్టీ జనసేనలు ఉమ్మడి పొత్తులో టికెట్ల విషయంలో నీ ఆయా నియోజకవర్గాల్లో సమీకరణాల దృష్ట్యా కానీ, ఆయా నియోజకవర్గాల్లో ఆ ఎన్నుకున్నటువంటి అభ్యర్థులు ఆర్థిక బలాబలాలు, సామాజిక బలాబలాలు, పార్టీ బలాబలాలు అన్ని సమీకరణాలని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం అయినా జనసేన పార్టీ అధినాయకత్వం అయినా సరే ఎవ్వరి మాటల్ని పరిగణలోకి తీసుకోకుండా నేరుగా నియోజకవర్గంలోని సమాచారాన్ని సేకరించి ప్రతి విషయాన్ని చాలా గోప్యంగా ఉంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనేది మాత్రం వాస్తవం. సో ఇక ఈ గెలుపు గుర్రాలని ఈరోజు ప్రకటించబోతున్నారు కాబట్టి చూద్దాం. Thank you. మన యొక్క వీడియో నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.